చూడండి, చెదలు వచ్చే ముంగట సూచన. ఈ కడపలకు మొత్తం కడపలకి మొత్తం కూడా ఇట్లా చీమలు వచ్చేస్తాయి. ఇగో ఈ ఏరియా మొత్తం కూడా చెదలు వచ్చింది చూడండి. నేను ఇట్లా ఈ విధంగా కెమికల్ పంపిస్తున్నాను చూడండి.
పై దాకా ఉన్నాయి ఇట్లా చీమలు.
ఇలా లిక్విడ్ పంపిస్తున్నాను చూడండి. మొత్తం హోల్లోకి పోయి ఇక్కడికి వెళ్తుంది లిక్విడ్. ఇక లోపల మొత్తం పురుగు మొత్తం చచ్చిపోయి కట్టె మొత్తం పాయిజన్ అయిపోతుంది.
ఇంకా చీమలు ఉండే కదా.
స్టాప్ చేద్దాం. చూడండి, ఇగో ఈ ఏరియా మొత్తం కూడా చెదలు ఈ విధంగా వచ్చింది చూసారా. హోల్స్లకి కెమికల్ పంపిస్తున్నాను. ఇందులో కాక్రోచ్ వర్క్ చేస్తున్నాను చూసారా. మొత్తం తీసేసి ఈ విధంగా చేసి స్ప్రే చేస్తున్నాను. ఇందులో గుడ్లు ఏమున్నా అని కూడా అన్నీ పగిలిపోతాయి, కాక్రోచెస్ మొత్తం చచ్చిపోతాయి. కొత్తిమీర, పాతినీళ్ళ, చేదలు, జిల్ల పురుగులు, పందికొక్కులు, బల్లులు అన్నీ గ్యారంటీ సర్వీస్ చేస్తాను. జిఎస్టీ లెవెల్ లైసెన్స్ అంతా ఉంది కంపెనీకి. నా నంబర్ కాల్ చేయండి అవసరం ఉన్న వాళ్ళు. Six three double zero four one two seven two three నా నంబర్. ఆఫీస్ వచ్చేసి two seventy three pillar number. Thank you.